ఖర్జూరం. ఎండాకాలంలో ఎక్కువగా దొరికే ఖర్జూరం పోషకాలకు ఖజానా లాంటిది. తియ్యని రుచిని పంచడంతో పాటు రోగనిరోధక శక్తిని అందిస్తుంది. ఖర్జూరలో ప్రోటీన్లు, కాల్షియం, ఇనుము, పొటాషియం మెండుగా ఉంటాయి. మెగ్నీషియం, కాపర్తో పాటు విటమిన్ ఎ, బి1, బి2 కూడా తగినంతగా ఉంటాయి. ఫ్రక్టోజ్, సెల్యులోజ్, పీచు ఎక్కువగా ఉంటాయి. ఒక్క ఖర్జూరంలో 5 గ్రాములు కార్బోహైడ్రేట్లు ఉంటాయి. కొవ్వు ఉండదు. ప్రోటీన్లు తక్కువగా ఉంటాయి. ఇందులోని ఎలక్ట్రోలైట్స్ గుండెకు మేలు చేస్తాయి. పాస్ఫరస్ ఎముకలకు మంచిది. పిల్లలకు ఖర్జూరాలను ఇవ్వడం వల్ల వారిలో ఎదుగుదల బాగుంటుంది. ఇనుము ఎక్కువగా ఉండటం వల్ల నెలసరి సమస్యలను నివారించడంతో పాటు సక్రమంగా వచ్చేలా చేస్తుంది. గర్భిణులు ఖర్జూరాలను తీసుకుంటే వెంటనే ఇనుము పెరుగుతుంది. రక్తహీనత తగ్గుతుంది. గర్భస్థ శిశువుకు మంచిది. డైటింగ్ చేసేవాళ్లు 3-4 ఖర్జూరాలు తీసుకోవచ్చు. బాలింతలకు పాలతో కలిపి ఇస్తే మంచిది. ఖర్జూరాలను మేకపాలతో కలిపి తీసుకుంటే సత్వర శక్తి వస్తుంది. తరచూ జలుబు, దగ్గు వచ్చేవారికి ఇది ఔషధంగా పనిచేస్తుంది. 5-6 ఖర్జూరాలు, 10 కరివేపాకు రెబ్బలు జ్యూస్ తీసుకుని తాగితే అధిక రక్తపోటు తగ్గుతుంది. వృద్ధులకు పచ్చి ఖర్జూరం అరగదు. 5 నుంచి 10 ఖర్జూరాలను నానబెట్టి ఉదయం ఇస్తే మంచిది. ఇవి కంటి సమస్యలను నియంత్రించి చూపును మెరుగుపరుస్తుంది. వేసవిలో చంటిపిల్లలకు ఖర్జూరాలు ఎంతో మేలు చేస్తాయి. వీటిని నీళ్లలో ఉడికించి వడకట్టి నీటిని తాగిస్తే దాహం తగ్గుతుంది. నీళ్ల విరేచనాలు ఆగుతాయి. ఖర్జూరాలను మితంగానే తీసుకోవాలి. ఎక్కువగా తింటే అజీర్తి. పచ్చి ఖర్జూరాలను తింటే కొందరికి ఎసిడిటీ తలెత్తుతుంది. ఈ సమస్య ఉన్నవాళ్లు ఎండుని తినొచ్చు. ఖర్జూరాలు తిన్న వెంటనే అన్నం తినొద్దు.